అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు మనం లంచ్ బాక్స్లోకి millets తో టేస్టీగా ఉండే రెసిపీ ప్రిపేర్ చేసుకుందాం. ఈ రెసిపీ మనకి టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. మార్నింగ్ టైమ్స్లో మనకి హడావిడి ఉన్నప్పుడు సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. capsicum paneer వేసుకొని millets తో lunch box recipe అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇది మనం రైతాతో తినచ్చు, ప్లెయిన్ కర్డ్తో అయినా సరే ఇచ్చేయచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తక్కువ స్పైసీతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు millets తీసుకున్నాను. ఈ millets ముందు రోజు నైటు శుభ్రంగా రెండు మూడు సార్లు డస్ట్ ఏం లేకుండా వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని పెట్టుకుంటే చక్కగా మనం మార్నింగ్ లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఆ వాటర్ అయితే బాయిల్ అయినాయి. ఇప్పుడు ఇందులో నేను millets వేసేస్తున్నా. millets మనకి ఎక్కువ టైం పట్టదు, ఒక టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ పట్టదు కుక్ అవటానికి. ఈ millets ని వాటర్లో వేసేసుకొని మనం చక్కగా ప్యాన్ పెట్టేసుకొని మనం కూరగాయలు అవి వేయించుకోవచ్చు. millets కుక్ అయ్యేలోపు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ నెయ్యి రెండు యాడ్ చేస్తున్నాను సమానంగా. ఆయిల్ ఒక్కటైనా వేసుకోండి పర్లేదు. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి. సోంపు కొంచెం వేగిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెమ్మల్ని దంచుకొని వేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత capsicum వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ ఒక capsicum తీసుకున్నాను. ఒక కప్పు millets ఏ కదా, ఈ మాత్రం సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే capsicum ఎక్కువ యాడ్ చేసుకోండి. వెల్లుల్లి మాత్రం చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. millets కి వెల్లుల్లి ఫ్లేవర్ పట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో paneer వేసుకుని కొంచెం పసుపు, పచ్చిమిర్చి వేసుకోవాలి. paneer ఇది ఇంట్లో ప్రిపేర్ చేసింది. మీకు క్యూబ్స్గా కావాలంటే క్యూబ్స్గా అయినా వేసుకోండి, చిన్న చిన్న పీసెస్ లాగా అయినా వేసుకోవచ్చు. అలాగా బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని paneer మనం కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం ఈ మసాలాలన్నీ paneer కూడా పట్టి paneer బాగా మనకి మెత్తగా ఉంటుంది కదా, కొంచెం వేయించుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కుక్ చేసి పెట్టుకున్న millets వేసుకోవాలి. టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం. కొత్తిమీర వేసుకుంటే మనకి చివరిలో బాగుంటుంది కదా. స్ప్రింగ్ ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ ఇట్లా ఏది వేసుకున్నా కూడా బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని చక్కగా మనం లంచ్ బాక్స్లో పెట్టేయచ్చు. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది సేమ్ మనకి చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి millets, మీరు గోధుమ రవ్వ ఇవి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు కదా, టేస్ట్ అయితే అలాగే ఉంటుంది. millets ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది. paneer అలాగే capsicum తక్కువ స్పైసీతో కారం లేకుండా పిల్లలకు కూడా చక్కగా లంచ్ బాక్స్లోకి ఇచ్చేయచ్చు, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టైమ్స్లో కొంచెం హడావిడి పడుతూ ఉంటాం కదా, సింపుల్గా ఎప్పుడన్నా కర్రీ చేయకపోయినా లేకపోతే ఇలా వెజిటేబుల్స్ యాడ్ చేసి సింపుల్గా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. వెల్లుల్లిని చక్కగా మనం మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ప్లెయిన్ పెరుగుతోనే ఇచ్చేస్తున్నా, రైతాతో కూడా బాగుంటుంది. జస్ట్ నేను పెరుగు పెట్టేసి ఇచ్చేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి.